N-కన్వెన్షన్ center కూల్చివేత అన్యాయమంటూ ఎక్స్లో స్పందించారు హీరో అక్కినేని నాగార్జున. హైకోర్టును ఆశ్రయించారు. కన్వెన్షన్ కూల్చివేతపై హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. కూల్చివేతకు ముందు హైడ్రా ఎలాంటి నోటీసులు ఇవ్వలేదని పిటిషన్లో పేర్కొన్న నాగార్జున హైడ్రా కూల్చివేతలపై స్టే ఇవ్వాలని కోరారు. N-కన్వెన్షన్ సెంటర్ కూల్చివేస్తున్న విషయం తెలిసిందే. అయితే దీనిపై ఉదయం వరకు స్పందించని నాగార్జున ఎట్టకేలకు ఎక్స్ వేదికగా స్పందించారు. హైడ్రా కూల్చివేతలకు సంబంధించి పిటిషన్ దాఖలు చేశారు. లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు హీరో నాగార్జున. ఇటు హైకోర్టులో గతంలో ఇదే అంశానికి సంబంధించి స్టే ఆర్డర్ ఉన్నప్పటికీ కూడా కూల్చివేతలకు హైడ్రా అధికారులు పాల్పడ్డారని, న్యాయపరంగా తాము పోరాటం చేస్తామని కూడా నాగార్జున స్పష్టం చేశారు. అయితే ప్రస్తుతం హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన ఇంకా కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ప్రస్తుతానికైతే హైడ్రా కూల్చివేతలకు సంబంధించి కూడా స్టే ఇవ్వాలని కూడా ఈ పిటిషన్లో నాగార్జున కోరినట్టుగా తెలుస్తోంది. మొత్తానికి N-కన్వెన్షన్ సెంటర్ కు సంబంధించి దాదాపు కూల్చివేతలు కొనసాగిస్తున్నారు హైడ్రా అధికారులు. దీనిపైన నిన్నటి నుంచి కూడా ఒక హై టెన్షన్ కనిపిస్తోంది. ఇప్పుడు ఎట్టకేలకు స్పందించిన నాగార్జున పిటిషన్ దాఖలు చేశారు హైకోర్టులో. అప్డేట్ మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు. అమరేందర్, చెప్పండి, కూల్చివేతలపై స్పందించిన నాగార్జున ఏమన్నారు? న్యాయపరంగా పోరాటం చేస్తామంటున్నారు, ఎలా ముందుకు వెళ్లబోతున్నారు?
రాజేశ్వరి, N-కన్వెన్షన్ సంబంధించిన కూల్చివేతలు ఒకవైపు కొనసాగిస్తున్నారు. హైడ్రా కమిషన్ ఏర్పడినప్పటి నుంచి కూడా ఇప్పటికీ ఒకవైపు గండిపేట కావచ్చు, పాతబస్తీ లాంటి ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలను కూడా కూల్చివేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికి n-కన్వెన్షన్ పూర్తిగా అక్రమ నిర్మాణం అని ఇప్పటికే ఎఫ్టీఎల్ లో దాదాపు 3 ఎకరాలకు పైగా కూడా కబ్జా చేసి ఏదైతే n-కన్వెన్షన్ నిర్మించారని కూడా ఒక నివేదికను కూడా హైడ్రా తయారు చేసింది. దీనికి అనుగుణంగానే ఇవాళ ఉదయం నుంచి కూడా n-కన్వెన్షన్ కూల్చివేతలు కొనసాగుతున్నాయి. కూల్చివేతలకు సంబంధించి కూడా హీరో నాగార్జున కొద్దిసేపటి క్రితమే తెలంగాణ హైకోర్టును ఆశ్రయించినట్టుగా తెలుస్తుంది. ఆ n-కన్వెన్షన్ పూర్తిగా అక్రమంగా కూల్చివేస్తున్నారని హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. దీనికి సంబంధించి హైడ్రా అక్రమ నిర్మాణాలకు సంబంధించి, అక్రమ కూల్చివేతలకు సంబంధించి వెంటనే స్టే ఇవ్వాలని కూడా నాగార్జున ఏదైతే పిటిషన్ లో కూడా పేర్కొన్నట్టుగా తెలుస్తుంది. పిటిషన్ సంబంధించి ఇంకా హైకోర్టుకు సంబంధించిన రిజిస్ట్రీ ఇంతవరకు దానిపై ఒక నిర్ణయాన్ని కూడా తీసుకునే నేపథ్యం అయితే ఉంది. మరి కాసేపట్లోనే ఈ రిజిస్టర్ సంబంధించిన ఏదైతే లిస్ట్ లోకి నాగార్జున చేసినటువంటి హౌస్ మోషన్ పిటిషన్ ని తీసుకునే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించి n-కన్వెన్షన్ కూల్చివేతలపై ఆ నాగార్జున కూడా స్పందించారు. స్టే ఆర్డర్లకు సంబంధించి, కోర్టు కేసులకు సంబంధించి కూడా ఇప్పటికే విరుద్ధంగా n-కన్వెన్షన్ సంబంధించి కూల్చివేతలు చేపడుతున్నారు. వీటన్నిటి పట్ల కూడా బాధాకరం అని కూడా ఇప్పటికే నాగార్జున ఒక స్టేట్మెంట్ కూడా విడుదల చేశారు. మా ప్రతిష్టను కాపాడడం కోసం కొన్ని వాస్తవాలకు సంబంధించి కూడా వాటికి దూరంగా ఉండడంతో పాటు చట్టాన్ని ఉల్లంఘించేలా మేము ఎలాంటి చర్యలు చేపట్టలేదని తెలుపడం కొరకు దీనికి సంబంధించి ఒక ప్రకటన జారీ చేయడం కొరకు సరైనదని నేను భావించే ఈ పూర్తి స్థాయిలో ఈ ఒక స్టేట్మెంట్ ని కూడా ఇస్తున్నాను. న్యాయపరంగా పోరాడతానంటూ కూడా ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. అయితే ఆ హైకోర్టులో నాగార్జున వేసినటువంటి పిటిషన్ ఇంకా రిజిస్ట్రీలోనే పెండింగ్ ఉంది. మరి కాసేపట్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. రాజేశ్వరి,
అమరీందర్, అయితే ఇదే n-కన్వెన్షన్ సెంటర్ సంబంధించి గతంలో కూడా ఇలాంటి ఇష్యూనే వచ్చింది. అప్పుడు హైకోర్టు స్టే ఆర్డర్ ఇచ్చింది. దానికి సంబంధించి ఇంకా ఫైనల్ డెసిషన్ ఇది రాలేదని చెప్తున్నారు. అట్ the same time పట్టాదారు భూమిని కూడా చెప్తున్నారు. నోటీసులు లేకుండా ఎలా కూల్చివేతలు చేస్తారని కూడా ఆయన ప్రశ్నిస్తున్న సిచ్యువేషన్ ఉంది. మరి దీనిపైన హైడ్రా అధికారులు ఏమైనా స్పందించారా?
ప్రస్తుతానికైతే అతను పట్టా భూమే కానీ పూర్తిస్థాయిలో అది ఎఫ్టీఎల్ లో నిర్మాణాలు చేపట్టారంటే ఒక చెరువును సంబంధించి ఎఫ్టీఎల్ పరిధి అని ఉంటుంది. ఆ పరిధిలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టారు, నాలా కావచ్చు, ఆ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లాంటి ప్రాంతాల్లో ఎలాంటి నిర్మాణాలు చేపట్టదని ఇప్పటికే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఉంది. ఆ గైడ్ లైన్స్ కు విరుద్ధంగా నాన్ ఎఫ్టీఎల్ లో ఉంటే మాత్రమేనే అక్కడ ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలు చేపట్టాలి. కానీ ఎఫ్టీఎల్ ఉండగానే చెరువును మట్టితో పూర్తి చేసి పూర్తిగా n-కన్వెన్షన్ అనేది నిర్మించారు. వీటికి సంబంధించి ఒక రిపోర్టును కూడా హైడ్రా రెడీ చేసింది. నాగార్జున చెప్తున్నట్టు అతని భూమి పట్టా భూమే కానీ ఎఫ్టీఎల్ లో చట్టానికి విరుద్ధంగా అతను n-కన్వెన్షన్ నిర్మించాడు. ఇప్పటికే దీనికి సంబంధించిన ఏదైతే ఆ సంఘాలు కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కావచ్చు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. గతంలో కూడా దీనికి సంబంధించి రాజకీయంగా గత ప్రభుత్వ పెద్దల హస్తంతోనే కన్వెన్షన్ నిర్మించాలన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. గత ప్రభుత్వ పెద్ద హస్తంతోనే పూర్తి స్థాయిలో N-కన్వెన్షన్ నిర్మించి వాటిని కాపాడే బాధ్యత గతంలో ఉన్న ప్రభుత్వ మాజీ అమాత్యుడు నేతృత్వంలోనే ఇదంతా జరిగిందంటూ కూడా ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ప్రస్తుతానికి హైడ్రా క్లారిటీగా చెప్పింది. పూర్తిస్థాయిలో 3 ఎకరాలకు పైగా కూడా N-కన్వెన్షన్ కబ్జా చేసి కట్టారనేది చెప్తుంది. ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించాలి, ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించొద్దు అనేది సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా ఉంది. ఆర్డర్ ని ఏదైతే ఆర్డర్ ని ఫాలో కాకుండా ఎఫ్టీఎల్ పరిధిలో పూర్తి స్థాయిలో నిర్మాణాలు అయితే చేపట్టారు. దీని పట్ల పూర్తి స్థాయిలో హైడ్రా ఇంకా కూల్చివేతల పర్వం చేస్తుంది. ఎఫ్టీఎల్ పరిధిలో అక్కడ వాటర్ నిలవాల్సిన ప్రాంతం వాటర్ నిలవకుండా వాటర్ అక్కడికి రాకుండా చేయడానికి మట్టి పోసారు.
Right
మట్టి పోసి ఆ తర్వాత N-కన్వెన్షన్ నిర్మించారు. ఎందుకంటే వర్షం పడుతున్న సమయంలో పూర్తిగా వాటర్ అనేది N-కన్వెన్షన్ తాకడం గతంలో చాలా సార్లు కూడా మీడియాలోనే వరుస కథనాలు చూసాం. ఇలాంటి వాటికి సంబంధించి కూడా ఇప్పటికే హైడ్రా దృష్టి సారించింది.
right
ప్రస్తుతం N-కన్వెన్షన్ వైపు కూల్చివేస్తుంది. హైకోర్టును కూడా ఏదైతే హీరో నాగార్జున సంప్రదించాడు. మరి కాసేపట్లోనే రిజిస్ట్రీకి సంబంధించి లిస్ట్ అవుట్ చేసే అవకాశం ఉంది. లిస్ట్ అవుట్ చేస్తే ఆ హైకోర్టు న్యాయస్థానం దీన్ని విచారించే అవకాశం అయితే కనబడుతుంది. Right sir.
right, thank you Amarinder.